Hi hello welcome to Aruna Madhari channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు స్పెషల్ ఏంటంటే తోటకూర ఉల్లికారం అన్నమాట. ఈ తోటకూర ఉల్లికారం ఏంటంటే రైస్లో కానీ, చపాతీలో కానీ, పుల్కాలో కానీ చాలా బాగుంటుంది. ఈవెన్ మనం దోశలో కూడా తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. సో దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ముందుగా పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని పెట్టుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఒక టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి మనకి పసుపు, సాల్ట్ తగినంత, ఇంకా వెల్లుల్లిపాయలు వేసేసుకుని మనము మంచిగా గ్రైండ్ చేసేసుకోవాలి. దాంతోపాటు ఒక చిన్న అల్లం ముక్క కూడా వేసుకున్నాను. ఇందులోనే పులుపు ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు కనుక ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకుని గ్రైండ్ చేసేసుకోవాలి. నేనైతే వేసుకోలేదు ఈరోజు. సో చూస్తున్నారు కదా, మెత్తగా అయితే గ్రైండ్ అయిపోయింది మనకి. సో ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని అందులో తాలింపు దినుసులు అంటే జీలకర్ర, ఆవాలు, మెంతులు, కొద్దిగా శనగపప్పు వేసుకుని వేయించుకుని, అది వేగిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే వెల్లుల్లిపాయలు అండి. వెల్లుల్లిపాయలు బాగా వేగితే మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ ఆకుకూరలోకి వెల్లుల్లిపాయలు చాలా బాగుంటాయి కాబట్టి కంపల్సరీగా వేసుకోవాలి, దాంతోనే టేస్ట్. అలాగే పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా మంచిగా వేయించుకోవాలి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు కూడా మంచిగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఏదైతే ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నామో ఉల్లిపాయ కారము, అది కూడా వేసేసుకుని మంచిగా కలిపేసుకుందాం. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు అనేది పచ్చివాసన పోయేంత వరకు కూడా నీట్గా కలిపేసుకుని మంచిగా మగ్గనివ్వాలి. ఆయిల్ అంతా కూడా మనకి పైకి వచ్చేస్తుంది అనమాట. ఇది కారం, వెల్లు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు అంతా బాగా వేగిన తర్వాత ఆయిల్ అనేది మనకి పైకి వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా వచ్చేసిన తర్వాత మనము మంచిగా కట్ చేసి పెట్టుకున్న తోటకూర ఒక రెండు మూడు సార్లు నీట్గా కడుక్కోవాలి, ఇసుక ఉంటుంది కాబట్టి. సో కడిగి పెట్టుకున్న తోటకూరని సాల్ట్ వేసుకుని ఇలా కడాయిలో మగ్గనిద్దాము. సో మనం స్టా సాల్ట్ వేసుకున్నాం కదా, సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి వాటర్ అనేది ఫామ్ అయిపోయింది. చూస్తున్నారు కదా, మెత్తగా మంచిగా ఉడికిపోయింది, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. సో ఇప్పుడు మనకి కొద్దిగా ఆయిల్ అంతా పైకి వచ్చేసేసి ఇదంతా ఉడికిపోయి పచ్చివాసన పోయేంత వరకు కూడా నీట్గా కలుపుకుంటూ ఉండాలి అడగంటకుండా. సో ఈ తోటకూర మనకి కళ్ళకి కళ్ళకి మంచిది, పిల్లలకు అలవాటు చేసుకోవాలి కాబట్టి మనకి డైరెక్ట్గా మనం పెడితే తినరు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. ఇది చపాతీలో కానీ, పుల్కాలో కానీ, రైస్లో కానీ దేనికైనా బాగుంటుంది అనమాట. చూస్తున్నారు కదా, దగ్గరికి అయితే మగ్గిపోయింది. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. వేడివేడి అన్నంలో తోటకూర ఉల్లిపాయ కారం చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.